ఏలూరు తూర్పు వీధిలోని సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలో కూడారై వెళ్దాం సిరుగోవింద అనే పాసురం సందర్భంగా గోదాకృష్ణునికి మాల కైంకర్యం కార్యక్రమం మరియు నూట ఎనిమిది గంగాణాలతో అమ్మవారికి ప్రసాద నివేదన చేశారు. ఈ కార్యక్రమం వేదాంతం విజయ వెంకట రామానుజాచార్యులు మరియు వెంకట నాగ సురేష్ మరియు హరే శ్రీనివాస్ భక్త బృందం ఆధ్వర్యంలో జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కళ్యాణ మహోత్సవంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
వెంకటరమణ వెంకటరమణ గోవింద నామయము అదివో అల్లదివో శ్రీ హరివాసము పదివేల శేషుల సనము శ్రీనివాసనము అదివో.
చేయండి శ్రీనివాస్ గారు. నెక్స్ట్ ఎవరు? గోవిందా. మా ఆ మాలలందరికీ ఇచ్చే తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కొడతారు మనల్ని. అందరూ కూడా చప్పట్లు కానీ సన్నాయి. గోవిందా. గట్టిగా చెప్పచ్చు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. గోవిందా గోవిందా గో శారద గారు మీ దండలు తీసుకోండి. గోవిందా. ఒక గోదాదేవికి ఇవ్వండి, ఇంకోటి ఇంకో గోదాదేవికి ఇవ్వండి. వన్ బై వన్ వాళ్ళు మారాలి. మీరు కూడా నృత్యం చేస్తూ ఇటే తిరగాలి, ఇటే ఇటేపు ఇవ్వండి. ఒక గోదాదేవికి ఇవ్వండి, ఇంకోటి ఇంకో గోదాదేవికి ఇవ్వండి. మీరు కూడా ఒక్కసారి ఆడిస్తూ ఇవ్వండి అమ్మా స్వామికి. అది ఆ పిల్లలు.
చూడండి ఎంత బాగా ఆడుతున్నారు. ఆ పిల్లలు చూసి నేర్చుకోవచ్చు మనం. అంతే అయిపోయింది. గోవిందా! మీరెవరు చప్పట్లు కొట్టట్లేదు, వాళ్ళకేమో ఏ బుద్ధి కావట్లేదు. ఇంత ఆనందంగా వేడుక జరుగుతుంటే చప్పట్లు కొట్టడానికి కూడా బాధగానే ఉంది. గోవా అది గట్టిగా ఏంటది? చప్పట్లు గోవిందా!